తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని డాక్టర్ సుమన్ ప్రజా డెంటల్ హాస్పిటల్ నందు శనివారం పోలీసులకు మరియు వారి కుటుంబ సభ్యులకు భద్రతా కార్డు ద్వారా ఉచిత దంత వైద్య సేవలు స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెంకటగిరి పట్టణంలో ఎలాంటి ఏఐ రోబోటిక్ స్కానర్ టెక్నాలజీని వెంకటగిరిలో ప్రారంభించిన డాక్టర్ చల్లా సుమన్ గారికి శుభాకాంక్షలు తెలిపారు. వెంకటగిరి పట్టణం మరియు పరిసర ప్రాంతాల ప్రజలకు మరిన్ని దంత వైద్య సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో C M C medical college director Vikram Meswa, D C M C chairman Gangod Nageswararao, Venkatagiri circle inspector A V Ramana, మాజీ గ్రంథాలయ చైర్మన్ దొంతు శారద, మాజీ A M C chairman Pulakollu Rajeswararao, T D P party Telugu యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, మాజీ municipal vice chairman Beram Rajeswararao, rural అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి, మాజీ కౌన్సిలర్లు పునుగోటి విశ్వనాథం, చెంగారావు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. Thank you, thank you so much.
ముందుగా ఈరోజు ఈ కార్యక్రమానికి నేను పిలిచిన వెంటనే మా కోరిక మీద ఎన్ని బిజీ వర్క్స్ ఉన్నా సరే అన్ని కూడా పోస్ట్పోన్ చేసి ఇచ్చేసి మన వెంకటగిరి అభివృద్ధి ప్రదాత డాక్టర్ సారీ కురుగొండ్ల రామకృష్ణ సార్ గారికి మరియు the prestigious Christian Medical College and world famous blood cancer specialist doctor Vikram Matthew sir గారికి మరియు జిఎన్ఆర్ సర్వీస్ ట్రస్ట్ అధినేత, నేను సార్ ఫస్ట్ యొక్క స్టూడెంట్నే, సార్ కలిసి కలిపి పీసీ నేను చదువుతున్నాను పీడిఎస్. సో ఇక్కడ విచ్చేసినటువంటి డిసిఎఫ్ఎస్ చైర్మన్ నాగేశ్వరరావు సార్ గారు మరియు వెంకటగిరి ఎక్స్ మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారద మేడం గారికి మరియు C I sir A V Ramana sir గారికి నా నమస్కారం. సుమన్ ప్రజా దంత వైద్యశాల అనేది గత పదహైదు సంవత్సరాలుగా వెంకటగిరి పట్టణంలో ఎన్నో రకాల అధునాతన దంత వైద్య సదుపాయాలతోటి ఒక qualified well trained dental staff తోటి దంత వైద్యశాల ఇక్కడ అందిస్తున్నాము. మా హాస్పిటల్లో భాగంగా ఇంతకుముందు E H S all state government employees అందరికీ కూడా దంత వైద్యశాల ఉచితంగా అందించేవాళ్ళము. ఈ రోజు మన వెంకటగిరి పట్టణానికి అతి చేరువలో ఉన్నటువంటి బెటాలియన్ సిబ్బందికి మరియు ప్రజల యొక్క శాంతి భద్రతల కోసం ఎల్లవేళలా శ్రమించే మన పోలీసులందరి కోసం కూడా ఇవాళ ఆరోగ్య భద్రత అనే కొత్త స్కీమ్ ఎక్స్క్లూజివ్లీ ఫర్ పోలీసెస్ కోసం ఇవాళ లాంచింగ్ జరుగుతుంది. ఆ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమం స్టార్ట్ చేస్తామని కోరుకుంటున్నాను. Thank you very much sir. ఎందుకంటే మీ అందరి బిజీ షెడ్యూల్స్ లో నేను పిలిచిన వెంటనే నా మీద గౌరవించి ఇవాళ ఇక్కడ చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు సార్. సో ముందుగా ముఖ్యంగా ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను సార్, టూ మినిట్స్. నేను ఇప్పటి వరకు దగ్గర దగ్గర త్రీ ఫిఫ్టీ క్యాంప్స్ వరకు కూడా మేము టీవీఎస్ ట్రస్ట్ వాళ్ళు కానివ్వండి, లోకల్ అదర్ ఆర్గనైజేషన్ వాళ్ళతోటి, హాస్పిటల్ విభాగంతో చాలా క్యాంప్స్ చేశాం సార్. చేసిన దగ్గర అంతా కూడా మనం జస్ట్ పేషెంట్కి చెప్పడం వరకే, వాళ్ళు అవేర్ అయ్యేది సమ్ పర్సెంట్. సో దానివల్ల పేషెంట్లో ఇంకా పూర్తి అవగాహన రావట్లేదని ఈ రోజు ఈ ఓరో స్కాన్ అనే రోబోటిక్ టెక్నాలజీ ఏఐ ఏఐ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం సార్.
మేము క్యాంప్స్ ని కన్స్ట్రక్టివ్ వేలో, చాలా కన్స్ట్రక్టివ్ వేలో, అంటే మనం చెప్పడమే కాదు, పేషెంట్ కూడా తను ఫీల్ కాగలరు అసలు తను ఏ సమస్యలతో బాధపడుతున్నాడు, తను అసలు హెల్దీ మౌత్ ఎలా ఉండాలి, ఒక పాడైపోయిన మౌత్ ఎలా ఉంటుందని కూడా తను తెలుసుకొని ఆ ఎంబరాసింగ్ నుంచి బయట వచ్చి తను కూడా ఆ oral cavity, overall oral health is overall health అంటారు. సో దాన్ని వా- వాళ్ళు అవగాహన కల్పించుకొని ఆరోగ్య నోటి ఆరోగ్యం పట్ల సార్, మన వెంకటగిరిలో కనీసం నెలలో నాలుగు నుంచి ఐదు క్యాన్సర్ కేసులు చూస్తున్నాం సార్. నెలలో నాలుగు నుంచి ఐదు క్యాన్సర్ కేసులు నిజంగా thirty five years, forty years, fifty years females అందరూ కూడా ముక్కుపొడి, గుట్కాలు ఇవన్నీ వేస్తున్నారు సార్. అసలు ఎంత ఘోరంగా ఉంటుందంటే హైజీన్ అంత దారుణంగా ఉంటుంది సార్. సో నేనేంటంటే ఈ క్యాంప్స్ ని మరింత కన్స్ట్రక్టివ్ వేలో చేసి జనాల్లో ఇంకా ఆరో- నోటి ఆరోగ్యం పట్ల అవగాహన పెంపొందించాలన్న ఉద్దేశంతో ఇవాళ ఈ ఏఐ రోబోటిక్ టెక్నాలజీ తీసుకొచ్చాము సార్. దీంట్లో పేషెంట్ కి విత్ ఇన్ వన్ మినిట్ లో స్క్రీన్ చేసి రిజల్ట్ వాళ్ళ యొక్క నోటి ఆరోగ్యం ఎలా ఉందో వాళ్ళకే వాట్సాప్ వచ్చేస్తుంది సార్. సో ఇటువంటి డివైస్ ని ఇవాళ మీ అందరి పెద్దవాళ్ళ సమక్షంలో స- దాన్ని ఓపెన్ చేయడం అనేది నేను చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాను సార్. దీనికి such a great person Doctor Vikram Matthew sir is coming here. I, sir, I have no words to explain you, sir. So thank you very much for giving this an opportunity to me, sir. Thank you all of you. Thank you very much.
Launch చేస్తున్నారు లోగోని. వావ్, ఒకసారి గట్టిగా చప్పట్లు ఫర్ this amazing scheme. ఆరోగ్య భద్రత లోగోని లాంచ్ చేయడం జరిగింది. Congratulations to the team. A good initiative. Thank you, sir. Thank you. Thank you so much. Hello. Contactless scan A I device అండి. మీ మొబైల్ నంబర్ ని ఎన్రోల్ చేసిన తర్వాత ఆ డివైస్ గైడ్ చేసిన విధంగా మీరు చేస్తే ఫ్యూ మినిట్స్ రిపోర్ట్స్ మన మొబైల్ వాట్సాప్ కి వచ్చేస్తాయి. అంతేకాదు, ఈ ఓరల్ స్కాన్ డివైస్ ద్వారా మౌత్ క్యాన్సర్ లాంటివి కూడా ఈజీగా డిటెక్ట్ చేసి ఒక పేషెంట్ కి పూర్తి అవేర్నెస్ ని జనరేట్ చేస్తుంది. ఇలాంటి అద్భుతమైన ఉపయోగకరమైన డివైస్ ని మన డాక్టర్ విక్రమ్ మాథ్యూస్ గారు లాంచ్ చేశారు. Give them a huge round of applause అండి. ఒకసారి గట్టిగా చప్పట్లు for this good initiative.
Thank you sir, thank you so much. Venkata మన డాక్టర్ గారికి, మన సిఐ గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సుమన్ గారికి, ఇక్కడికి విచ్చేసిన మా అభిమాన్ అందరికీ, హాస్పిటల్ సిబ్బందికి, పార్టీ కార్యకర్తలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. పదహైదు సంవత్సరాల నుంచి సుమన్ ఈ దంత వైద్యశాలని చాలా చిన్న హాస్పిటల్ నుంచి ఇంత దాకా డెవలప్ చేశారు. ప్రజలందరికీ అనేక విధాలైన సేవలు అందిస్తున్నారు. ఒక వైద్యమే కాకుండా ప్రజలకు కొన్ని సోషల్ సర్వీసెస్ కూడా చేస్తారు. బ్యాగ్స్ ఇవ్వడం, ఏదైనా ప్రోగ్రాంలో చెప్పినా తన వంతు పార్టిసిపేషన్ ఖచ్చితంగా ఉంటుంది ప్రజలకు ఉపయోగకరమైన పనుల్లో. ఈరోజు మన బెటాలియన్ పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా ఈ విధమైన సేవలు అందించడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా సుమన్ అభివృద్ధి చెందాలని, మన ఊరి ప్రజలకి మరింత సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you very much.
ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే జిఎన్ఆర్ గారికి, డాక్టర్ డాక్టర్ విక్రమ్ గారికి, వరల్డ్ ఫేమస్ విక్రమ్ మాథ్యూస్ గారికి, అలాగే దూదు శారదమ్మ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులకి, అలాగే పత్రికా విలేకరులకి, ముఖ్యంగా డాక్టర్ సుమన్ గారికి ప్రత్యేకంగా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ మారుమూల ప్రాంతం మనకి యాక్చువల్గా అయితే వెంకటగిరిలో ఏ చిన్నది ఏదైనా కూడా అందరూ నెల్లూరు లేకపోతే చెన్నైయో లేకపోతే తిరుపతి వెళ్తూ ఉంటారు. అటువంటి ఈ యొక్క మారుమూల ప్రాంతంలో ఇక్కడ పుట్టి ఆయన గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఎక్కడ గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చాడు. డాక్టర్ సుమన్ గారి గురించి మీ అందరికీ నాకంటే కూడా బాగా మీకు బాగా తెలుసు. నేను ఆయన గురించి ఈ మధ్యనే తెలుసుకున్నాను అనమాట. చాలా పూర్ ఫ్యామిలీ నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ స్థాయికి వచ్చారు. ఇప్పుడు కూడా ఈ యొక్క టౌన్లో కానీ చుట్టుపక్కల కానీ చాలా సామాజిక కార్యక్రమాల్లో ఎన్నో రకాలుగా ఆయన సహాయ సహకారాలు అందిస్తా సేవలు అందిస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈ యొక్క దంత వైద్యశాలలో మనకి కనివిని ఎరగని రీతిలో వెంకటగిరిలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, అది డెంటల్. ప్రతి ఒక్కరికి మనకి ఏదో ఒక సమయంలో డెంటల్ ప్రాబ్లం వచ్చి ఉంటుంది. మనం అందరం కూడా డెంటల్ హాస్పిటల్కి వెళ్ళి ఉంటాం. ఖచ్చితంగా ఇది ప్రతి సంవత్సరం కూడా ప్రతి మనిషి ఖచ్చితంగా సంవత్సరంలో బాడీ ఎలా అయితే చెకప్ చేయించుకుంటామో అదే విధంగా డెంటల్ చెకప్ కూడా చేయించుకోవాలి. లేకపోతే అవి క్రిమికీటకాలు తయారైపోయి లోపల అన్ని రకాలు మనం ఏదంటే చెత్త చెదారం అన్ని రకాలు నమిలేస్తూ ఉంటాం. అవన్నీ కూడా మనకి నోట్లో రకరకాలైనటువంటి క్రిమి కీటకాలు చేరి పళ్ళు పుచ్చిపోవటము, లేకపోతే పెయిన్ రావటము, అలాగా పురుగులు పడటము, క్యాన్సర్ రావటము, అలాంటి చాలా సందర్భాల్లో. ఎందుకంటే చాలా మంది వర్కర్స్ ఉంటారు, ఏదో వర్క్ వర్క్ చేసేటువంటి వాళ్ళందరూ కూడా పాన్ పరాగులు, తర్వాత కిళ్ళీలు, లేకపోతే ఇంకా వేరే వేరే అన్ని తింటా ఉంటారు అన్నమాట కంటిన్యూగా. దానివల్ల ఏమంటుందంటే డెంటల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. వాటి గాలపట్టడం కానివ్వండి, నీట్గా లేకపోవడం. జనరల్గా చూస్తే ఏంటంటే పంటి పంటి పలువరుస కరెక్ట్గా ఉండి బాగా ఉంటే అందమైనటువంటి నవ్వు అందమైనటువంటి నవ్వు వాళ్ళకి ఆకర్షణీయంగా ఉంటుంది. ఇప్పుడు నా నా పళ్ళు చూడండి, కొద్ది ఎత్తుగా ఉన్నాయి, అలాగే సందులు ఉన్నాయి. అంటే మా టైంలో అప్పుడు ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ లేదు. లేకుంటే నేను కూడా ఈ ఈ విధమైనటువంటి ట్రీట్మెంట్ తీసుకునేవాడినేమో. ఇప్పుడు తీసుకోవాలంటే అవి ఈ వయసుకి సరిపోదు, అది పద్ధతి కూడా కాదనిపిస్తుంది.
తీసుకోవచ్చు సార్, సుమన్ గారు will help you.
ఈ మధ్య కాలంలో కంచి వేసుకుంటా ఉన్నారు చాలా కాలం నుంచి. ఇది కంచి అంటే ఈ బ్లేసెస్ వేస్తూ ఉంటారు. అవి ఇప్పుడు టెక్నాలజీ మారిపోయి ఇప్పుడే సార్ చెప్పారు, ఏం సార్ అది ఇన్ ఇన్విజిబుల్ లైనర్స్ అంట, అవి వచ్చినాయి అన్నమాట. అంటే కనిపించవు, వేసుకున్నా కూడా కనిపించవు, ఇంట్లో ఉండి కూడా వాడచ్చు. దాంతోనే పళ్ళు అనేవి ఒక ఆకృతిలో వస్తుంది, అందమైన ఆకృతిలో వస్తుందని చెప్పారు. సో ఇలాంటి అద్భుతమైనటువంటి టెక్నాలజీని మన వెంకటగిరిలో ప్రవేశపెట్టినటువంటి మొట్టమొదటిసారిగా డాక్టర్ సుమన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పోలీసు వారిని ఉద్దేశించి, అంటే యూనిఫామ్ సర్వీస్ ని ఉద్దేశించి ఆరోగ్య భద్రతను కూడా ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసినారు. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక్కడ బెటాలియన్స్ వారు ఎక్కువగా దాదాపు seven hundred and fifty members ఇక్కడ బెటాలియన్ లో ఉన్నారు. అలాగే పోలీస్ సిబ్బంది కూడా ఈ ఏరియాలో ఒక వంద మంది దాకా ఉన్నారు. మొత్తం వాళ్ళ ఫ్యామిలీస్ కలిపితే మూడు వేల మంది ఇక్కడ దీనిలో ఈ యొక్క ఆరోగ్య భద్రతని వాడుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ చక్కని అవకాశాన్ని, ఎందుకంటే మనము ఈ వైద్యం కోసం హైదరాబాదు, చెన్నై లాంటి నగరాలకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా మనం ఉన్నటువంటి ఈ ప్రాంతంలోనే ఇప్పుడు చూస్తే చక్కగా ఒక్కొక్కటి అద్భుతమైనటువంటి టెక్నాలజీని, రోబోటిక్ టెక్నాలజీని ఇక్కడ ప్రవేశపెట్టారంటే వారికి ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
C M S chairman Ganguru Nageswararao గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము సార్, ప్లీజ్.
ముఖ్యంగా ఈరోజు సుమన్ సుమన్ డెంటల్ ప్రజా వైద్యశాల ప్రజలకి అంకితం చేసేదానికి ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా ఎంతోమందికి ప్రాణ ప్రాణదాత అయినటువంటి blood cancer specialist Shri Vikram doctor Vikram Matthew గారికి, అదేవిధంగా ఆ C M C director sir, great sir, we are proud that you are here. Thank you. Yeah, other uh, aspects also. In that he succeed with high determination, sir, with high determination.
ఈ సక్సీడ్ చదువులో అయితేనేమి, వృత్తిలో అయితేనేమి చాలా పట్టుదలతో చదివి కష్టపడి ముందుకొచ్చి వ్యాపార శైలిలో కూడా ముందుకు వస్తున్నాడు. అదేవిధంగా మంచి దృక్పథంతో, భావి దృక్పథంతో ఇక్కడ వెంకటగిరికి ఏ విధంగా ఉండాలి, ఏ ఏ విధంగా ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఇక్కడ ఏ ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు లేదా మొన్న కూడా నాకు ఎక్స్ప్లెయిన్ చేసినాడు. ఓరల్ క్యాన్సర్ చాలా ఎక్కువ కూడా సార్ మన ప్రాంతంలో. ఆయన టీవీఎస్ వారి ఆధ్వర్యంలో మూడు వందల క్యాంప్స్ చేసినారు, డెంటల్ క్యాంప్స్. దాంట్లో కొన్ని వేల మందిని స్క్రీన్ చేసి వాటిలో చాలా మందికి నోటి క్యాన్సర్ ఉందని చెప్పి వాళ్ళు ఏదో భస్మం ఒకటి వేసుకుంటారంట. దానివల్ల ఇక్కడంతా కూడా చిగురులంతా కూడా ఇబ్బంది అయిపోయి క్యాన్సర్గా రూపేణ చెందిందని వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలి సార్. దానికోసం అని చెప్పి నేను ఎంతో వ్యయ ప్రయాసాలకి ఇచ్చేసి దీన్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఒకటి పెట్టాను సార్ అని చెప్పి నాకు వివరించాడు. నిజంగా చెప్పాలంటే నేను డెంటల్ పేషెంట్నే. మా మెడ్రాస్లో ఇంత ఫెసిలిటీస్ లేవు. మీరు ఏదన్నా ఇంప్లాంట్స్ చేసుకోవాలంటే ఇంప్రెషన్కి నాలుగు రోజులు పోవాలి. ఒకసారి ఇంప్రెషన్ తీసుకుంటారు, మళ్ళీ ఇంప్రెషన్ తీసుకుంటారు, ఈ మాదిరి కాల్ ఇది అది మైనం పెట్టి తీసుకుంటారు. ఈ నాలుగు రోజులు కంటిన్యూస్ గా మేము పోలేము. ఒక రోజు ఒక ఊర్లో ఉంటాం, ఇంకొక ఇంకో దేశంలో ఉంటాం. ఇట్లా ముప్పై రోజులు, అరవై రోజులు, తొంభై రోజులు, సంవత్సరాల కొద్దీ మేము దాన్ని వాయిదా వేసుకుంటా పోయి మాకు అది.
అదేవిధంగా ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారికి, అదేవిధంగా గారికి, సోదరు నాగేశ్వర గారికి, అదేవిధంగా డాక్టర్ సుమన్ గారికి, ఈరోజు మనకి మనకంగా మీరే దానికోసం ఈరోజు మనకి వెంకటగిరిలో మంచి హాస్పిటల్ పెట్టినందుకు ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ బాగా బ్రహ్మాండంగా దినదిన అభివృద్ధి చెంది బాగా డెవలప్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
In, in such a small area, in such a small space, it's really, really impressive. I don't think people need to go very far to get really high-end care in your own town. So I wish you all the very best. Uh, such a humble person, and uh, it's a privilege for me to be here. Thank you so much for having me.
A small presentation from our side. Small, a small presentation, sir.
Thank you so much, sir. అయినా ఇక్కడ ఉన్న వేదికను అలంకరించిన పెద్దలందరూ కూడా వాళ్ళ బిజీ స్కెడ్యూల్స్ లో నుంచి కొంత సమయాన్ని ఈ ఈవెంట్ కోసం కేటాయించి వారి సపోర్ట్ ని షో చేసినందుకు ప్రత్యేకంగా thank
వంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.